శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 60వ సంచిక june 1952లోని 4వ కథ kruthagnuralu. ఒకానొక అరణ్యానికి సమీపాన కుటీరంలో ఒక 10 ఏళ్ల బాలుడు నివసిస్తూ ఉండేవాడు. అరణ్య ప్రాంతంలోనే ఉన్నప్పటికీ వాడికి సరస్వతి కటాక్షం కలగటం చేత వరప్రసాదంగా సమస్త విద్యలు అలవడినాయి. అన్ని విద్యలతో పాటు మంత్ర విద్యలో కూడా నేర్పు కలిగింది. అడవిలో ఉండే పక్షుల భాషలు, జంతువుల భాషలు అన్నీ వాడికి తెలుసు. తన విద్యలన్నీ వాడు పరోపకారం కోసమే వినియోగించేవాడు. అందుచేత ఆ బాలుణ్ణి అందరూ బాలయోగి అని పిలుస్తూ వచ్చారు. ఒకరోజు మధ్యాహ్నం ఎండ మటమట కాస్తున్నది. చెట్టు నీడన కూర్చుని ఉన్న బాలయోగికి చిన్న కునుకు పట్టింది. కునుకు గాఢ నిద్రగా మారింది. మంచి నిద్రలో ఉన్న బాలయోగికి ఏదో వికృతమైన శబ్దం వినిపించి మెలకువ వచ్చింది. ఏమిటా అని లేచి చూడగా అది ఒక స్త్రీ కంఠం. రక్షించు, రక్షించు అంటూ విలపించే ఆర్తనాదం. విస్తుపోతూ ఆ శబ్దం వచ్చిన దిక్కుకి వెళ్ళాడు బాలయోగి. అక్కడ చెట్టు చాటున నక్కి ఉన్న ఒక సుందరాంగి భయంతో కంపించిపోతూ అతడి వంక దీనంగా చూసింది. నన్ను ఆమె తరుముకు వస్తున్నది, దాక్కునేందుకు తావు చూపించు, రక్షించు మహానుభావా అంటూ కడుపు కరిగిపోయేటట్టు ప్రార్థించింది. ఎవరా తరుముకొచ్చేది, ఎందుకలా వస్తుంది అంటూ ప్రశ్నలు వేయసాగాడు బాలయోగి. ఇప్పుడేమీ అడక్కండి. శూకరదేశ ప్రభు కుమారుడు భీకరసేనుడు ఒక యక్ష కన్యను పెళ్లాడదామనుకున్నాడు. తర్వాత ఆయన మనసు నాపైన చిక్కుకున్నది. అందుకని ఆమెకు నాపైన ద్వేషం పుట్టింది. ఆమె నన్ను ఏం చేసినా చేయగలదు అని చెప్పింది ఆమె. మరైతే భీకరసేనున్నే పెళ్లాడాలని ఉన్నదా నీకు అని మళ్ళీ అడిగాడు బాలయోగి. వాడు కురూపి, వాడిని చేసుకోవడానికి ఏ ఆడది ఇష్టపడదు, యక్షకన్యకు ఇష్టం లేదు. కానీ వాడు ధనవంతుడు, ధనం కోసమే ఆమె అతని పైన ప్రేమ ఉన్నట్టు నటిస్తుంది అని చెబుతూ, స్వామి ఇంకా జాగు చేయకండి, కంటపడితే నన్ను ప్రాణాలతో వదలదామె, రక్షించండి, రహస్య స్థలం ఏదైనా చూపించండి అంటూ ప్రాధేయపడింది. జాలిపడ్డాడు బాలయోగి. వెంటనే ఆమెను తన కుటీరానికి వెంట పెట్టుకు వెళ్ళాడు. లోపల నుండి కమండలుతో మంత్రజలం పట్టుకువచ్చి ఆమె మీద చిలకరించాడు. మరుక్షణంలోనే ఆ సుందరకన్య అందాలు చిందేటి ఒక తుమ్మెదగా మారిపోయింది. జూంకారం పెట్టుకుంటూ పోయి పువ్వుల మీద వాలి వాటిలోని మకరందాన్ని చవిచూడసాగింది. సరే, ఈ తుమ్మెద ఈ సమీపంలో తోటలోనే సంచరిస్తూ ఉంటుంది కదా అని అనుకున్నాడు బాలయోగి. అంతలోనే గాజులు గలగలమనిపిస్తూ యక్షకన్య అతడి ఎదుట ప్రత్యక్షమైంది.
ఈ దారిన ఎవరైనా మానవ కన్య రావటం చూసావా అని అడిగింది గద్దించే ధోరణిలో. బాలయోగి బిత్తరపోతూ లేదన్నాడు. తప్పించుకో చూసావంటే కుదరదు, నిజం చెప్పు, ఆమెనెక్కడ దాచావో చెప్పు అంటూ ఆ యక్షకన్య అతనిని నిలదీసి అడిగింది. నాకు తెలియదు కాక తెలీదు అని అనేశాడు బాలయోగి. అంతలో తుమ్మెద వచ్చి ఊరుకోక యక్షకన్య ముక్కు మీద పుడుక్కున కుట్టింది. యక్షకన్య దానివైపు తీవ్రంగా చూసి, ఓసి నీవేనా, చూసుకో నిన్నేం చేస్తాను అంటూ హుంకరించింది. యక్షకన్యను కుట్టిన ఆ తుమ్మెద అల్లిబిల్లిగా తిరుగుతూ పోయి మెల్లగా బాలయోగి కుటీరం ప్రవేశించింది. కుటీరంలో ఒక చిన్న గదిలో బల్ల అమర్చి ఉంది. బల్ల మీద వ్రాత పరికరాలున్నాయి. తుమ్మెద సరాసరి అక్కడికి వెళ్ళి సిరాబుడ్డిలో కాళ్ళు ముంచింది. బల్ల మీద ఉన్న తెల్ల కాగితం పైన వంకర టింకరగా గీతలు పెట్టింది. ఆ గీతలు పరిశీలనగా చూస్తే బాలయోగి భాషలో కృతజ్ఞురాలను అని అర్థమిచ్చేటట్టుంది. ఇలా గీతలు గీయటం పూర్తి కాగానే ఏదో ఒక గొప్ప విధి నెరవేర్చుకున్నట్టుగా తృప్తితో సంతోషంతో చెట్టు చెట్టుకి పువ్వు పువ్వుకు తిరుగుతూ సాగిపోయింది. అక్కడ కసిపూనిన యక్షకన్య ఊరికే ఉండలేదు. తనకు నేస్తాలైన కందిరీగలను పిలిచింది. అందాలు చిందేటి ఒక తుమ్మెద ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటుంది. దానిని ఎలా అయినా పట్టి గూట్లో చిక్కించుకొని అది దొరికిన వెంటనే నాకు కబురు పంపించవలసిందని నా ఆజ్ఞగా సాలెపురుగులన్నింటికీ చెప్పిరండి అని అంది. తక్షణమే ఈ కబురు అడవిలోని సాలీడులన్నింటికీ అందించినాయి కందిరీగలు. మరికొద్ది సేపటికే మన తుమ్మెద తిరుగుతూ తిరుగుతూ ఒక పరమ సుందరమైన పువ్వుల గుత్తి మీద వాలింది. అక్కడ ఒక సాలీడు పట్టుదారాలతో ఉచ్చు పన్ని కూర్చున్నది. తుమ్మెద కంట పడగానే అది అనేక విధాలుగా దానిని పొగుడుతూ తీయటి మాటలు చెప్పి, మా ఇల్లు చూద్దువుగాని లోపలికి రా అని పిలిచింది. అమాయక అయిన తుమ్మెద సాలీడు మాటకు ఉబ్బిపోయి లోపలికి వెళ్ళి గూట్లో ఇరుక్కుంది. దాని రెక్కలకు కాళ్లకు ఉచ్చులు బిగిసిపోయినాయి. అందుచేత అది కాస్త కూడా కదలలేకపోయింది. యక్షకన్య పోగానే తుమ్మెదను వెతకటం కోసం బయలుదేరాడు బాలయోగి. ఎంతకు తుమ్మెద కనబడలేదు. పువ్వు పువ్వు వెతికాడు. ప్రతి సాలెగూడు పరిశీలించాడు. చివరికి అది ఇరుక్కుపోయిన ఈ సాలెగూటికి వచ్చి చూశాడు. తుమ్మెద కంటబడినందుకు ఆనందమైంది. కానీ అది ఇలా ఇరుక్కుపోవడం చూసి చెప్పలేనంత కోపం వచ్చింది. వెంటనే సాలెగూటిని వేలతో చుట్టబట్టి స్వరూపనాశనం చేశాడు. తుమ్మెదను తాకి మంత్రం జపించాడు. తక్షణమే అది మామూలు ఆనాటి కన్యరూపం పొంది చిరునవ్వు నవ్వుతూ ఎక్కడికో ఎగిరిపోయింది. బాలయోగి ఆశ్చర్యంతో చూశాడు. బాగా యోచించగా తన మంత్రంలో పొరపాటు వల్ల ఆ తుమ్మెద మానవ కన్యగా మారిపోయినప్పటికీ రెక్కలు మాత్రం అలానే నిలిచిపోయినట్టు గ్రహించాడు.
ఆ కన్య ఎగిరిపోతూ నవ్విన చిరునవ్వు మటుకు అతని హృదయం మీద అచ్చుపడిపోయింది. ఎందుచేత ఆమె మారుమాట లేకుండా ఇంత ఉపకారం చేసిన తనకు కృతజ్ఞతైనా తెలవకుండా వెళ్ళిపోయిందా అని ఆలోచించుకుంటూ అతడు తన కుటీరం చేరుకున్నాడు. గదిలోకి వెళ్ళి కాగితం పైన గీతలు చూసుకోగానే అతని కన్నుల వెంట అప్రయత్నంగా జలజలమంటూ బాష్పాలు రాలినాయి. ఈ కథ రాసిన వారు కుమారి వి హేమలత, సికింద్రాబాద్. ఇలాంటి kathalu ఎన్నో వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.